తిరుపతి జిల్లాకు చెందిన యువ రైతు కూరగాయలు చేస్తూనే మరోపక్క అరెకరంలోనే బంతి తోట సాగు చేసుకుంటూ ఆదాయాన్ని సంపాదించుకుంటున్నారు. 120 రోజుల పంటలో భాగంగా వరుసగా వచ్చే ఆయా పండుగల సీజన్లో పూలను అమ్ముకుంటూ ఇప్పటికే 60 రోజుల్లో తన పెట్టుబడిని తిరిగి సంపాదించుకున్నానని, ఇక వచ్చేదంతా లాభమేనని చెబుతున్నారు. బంతిపూల సాగులో రైతు అవలంబిస్తున్న మేలైన పద్ధతులను తెలుసుకో.
దసరాకి మొన్న 50 రూపాయలు అక్కడ వేసుకున్నాను నా దగ్గర. దసరాకి వేసుకున్న వల్ల నాకు పెట్టిన పెట్టుబడి అయితే వచ్చేసింది. 25,000 పెట్టాను కరెక్ట్గా. ఇప్పుడు నుంచి ఇప్పుడు నాకు పువ్వు వచ్చింది, 60 రోజులకు వచ్చింది. ఆ నుంచి కోసి నెల అయింది నాకు. ఇంకా నెల రోజులు పువ్వు పూస్తుంది. అది వచ్చేదంతా నాకు ఆదాయమేను. కానీ నష్టం అయితే తీయదు బంతిపూల తోట. ఎవరైనా వేసుకొని కానీ చేసుకుంటే మంచి ఆదాయమేను. కానీ ఇష్టంతో చేసుకోవాలి, కష్టంతో చేసుకుంటే ఏదో చేసినాం ఏదో చేసినాం అని కాదు. బంతిపూల తోటలో తెగుళ్ళు అంటే మామూలుగా పురుగుకి అయితే పువ్వు మొగ్గొచ్చిన వెంటనే అప్పటి నుంచి పువ్వు పురుగు పడడం మొదలవుతుంది. ఈ మొదలైతే ఏంటంటే మనం మందులు, అడుగు మందులు డిఏపి కానీ 3-16 కానీ ఏదైనా ఎన్పికే అలాంటివి షేరు గ్రోత్కి ఏదైనా కొట్టుకుంటుంటే చాలు. ఏమి కూడా చేయబడలే బంతిపూల తోటకి. బంతిపూలు అంటే మామూలుగా పురుగు ఒకటే పడుతుంది. వర్షాకాలం కాబట్టి బంతిపూల తోట ఏంటంటే పడిపోతాయి, కాలువల్లో వేస్తే పడిపోతాయి. మన కాలువల్లో వేయకుండా దూరం దూరంగా గ్యాప్ బాగా గాలి వచ్చేటట్టు చెట్టు చెట్టు గ్యాప్ ఇచ్చి వేసుకుంటే చాలా రోజులు వస్తాయి. దోమ పోటు అలాంటివి తెగులు ఎక్కువ రావు. గాలి తోలితే చెట్టు పడకుండా మనం ఏదైనా పుల్లలు పుల్లలు చెట్టు చెట్టు పుల్ల పెట్టుకోవడం, దారాలు వేసి కట్టుకోవడం అలాంటివి చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి బంతిపూల తోట. చాలా లైఫ్ ఉంటుంది. ఈ 3 నెలలు పంట, 120 రోజుల పంట ఇది. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ నెల రోజులు మొలక తెచ్చి వేసి నర్సరీ నుంచి తెచ్చింది నెల రోజులు మొలక అది. నేను వేసిన తర్వాత 2 నెలలకి వచ్చింది పువ్వు. ఆ నుంచి నాకు నెల అయింది, ఇంకొక నెల ఉంటుంది పువ్వు. ఆ నెల రోజులు వచ్చే పువ్వు అంతా నాకు ఆదాయమే. నేను పెట్టిన పెట్టుబడి అయితే వచ్చేసింది.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.